జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, జీవవాక్య ధ్యానాల పక్షంగా మీ అందరికీ నేను వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే అభినందిస్తున్నాను కూడా. ఏం చేదనంటే మీరు వింటున్నారు, చూస్తున్నారు, సెల్స్లో, టీవీస్లో కొందరికి మీరు పరిచయం చేస్తున్నారు. మిమ్మల్ని అభినందిస్తున్నాను మనసారా. ఇంకా ఎవరైనా క్రొత్తవారంటే వారికి పరిచయం చేయండి. ఇందులో ఆబ్లిగేషన్స్ ఏమి లేవు కదండి, అంతా ఫ్రీ. అంచేత దేవునిలో ఎదగడానికి ఇది ఒక అవకాశం మనకి. ఈరోజు ధ్యానవాక్య భాగంగా యోహాను సువార్త ఆరో అధ్యాయం అరవై ఎనిమిది అరవై తొమ్మిది వచనాలు కనుక గమనిస్తే, సీమోను పేతురు, ప్రభువా, మేము ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్యజీవపు మాటలు గలవాడువు, నీవే దేవుని పరిశుద్ధుడవని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పెను. మత్తయి సువార్త పదహారు పదహారులో సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పెను. రెండు మాటలు మనసులో పెట్టుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగలిగిన మా తండ్రి, మీ వాక్యాన్ని ధ్యానిస్తున్నాం. తండ్రి, వాక్యాన్ని తెలుసుకోవడానికి, గ్రహించడానికి మాకు సహాయం చేయండి. తేలికగా కాదు నాయన, ఎంతో విలువైన మాటలు ఇవి కనుక వాటిని విలువగానే స్వీకరించడానికి సహాయం చేయమని, మా అందరినీ కూడా దీవించమని, నీ వాక్యంలో మమ్మల్ని బలపరిచి ముందుకు నడిపించమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు వినే వాక్యానికి ఒక చిన్న హెడ్డింగ్ పెట్టుకుందాం. నిర్ణయం నీదే, నిర్ణయం నీదే అనే చిన్న హెడ్డింగ్తో మనం విందామండి. ఈ యోహాను సువార్త ఆరో అధ్యాయం ఆ యాభై యాభై ఒక వచనాల్లో ప్రభు అన్నారు, నా శరీరము తిని త్రాగి అనే మాటలు వాడారు. ఈ మాటలు అర్థం చేసుకోలేక, అందులో ఉన్న భావాన్ని గ్రహించలేక ఆయన శిష్యులుగా ఉన్నవారు చాలామంది వెళ్ళిపోయారటండి. మళ్ళా వెనక్కి తిరిగి రాలేదని మనం బైబిల్లో చదువుతాం. ఏమండి, క్రీస్తుని విడిచి వెళ్ళిపోవడానికి ఆ మాటల యొక్క అర్థాన్ని, పరమార్థాన్ని, అందులో ఉండే గాంభీర్యతను, అందులో ఉండే ఔన్నత్యాన్ని అర్థం చేసుకోలేకపోవటం. ప్రియమైన వాళ్ళారా, క్రీస్తు యొక్క ఆజ్ఞలు గమనిద్దాం, బోధలు గమనిద్దాం, కట్టడలు గమనిద్దాం. అయితే వాటిని అర్థం చేసుకోలేక, పాటించలేక, అనుసరించలేక, కొన్నిసార్లు తేలికగా తీసుకుని ఎన్నిసార్లు మనం దేవునికి దూరం అయిపోయి ఉంటామండి.
ఒక విధానంలో ఒక వ్యక్తి ఉంటాడు, దానిలోనే అతనికి ఆనందం ఉంది, అందులోనే కొనసాగుతూ ఉంటాడు. కానీ వాక్యం అది తప్పు అని చెప్తుంది, ఒప్పుకోడు. కనుక వాక్యాన్నైనా వదులుకోవడానికి ఇష్టపడతాడు, కానీ ఈ జీవితాన్ని వదులుకోవడానికి ఇష్టపడడు. ఇది అవునా కాదా ఆలోచించండి. అది ఏంటి అనేది నేను వివరించక్కర్లేదు, ఎవరి హృదయానికి వారికి తెలుసు. నాకు అలవాటైన ఆ జీవన విధానాన్ని నేను వదులుకోలేను. మనందరికీ చిన్నప్పటి నుంచి జరిగిన ఒక చిన్న కథ ఏంటంటే, ఒక ఆవిడ చేపలు అమ్మి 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 తన ఇంటికి వెళ్ళడానికి వీల్లేక కొంచెం ఎరిగిన ఆవిడ ఇంటికి వచ్చి, ఈ రాత్రి ఇక్కడ పడుకుని పోతానేమో, పొద్దున్న లేచి వెళ్ళిపోతాను, చీకటి పడిపోయింది. ఓకే, నాకు అభ్యంతరం లేదు, పడుకో. ఆవిడేమో పూలు అమ్మే ఆవిడ, ఈవిడ ఆ చేపల గమనం బయట వదిలిపెట్టి వచ్చి లోపల పడుకుంది. ఇల్లంతా పువ్వుల వాసన, ఈవిడికి నిద్ర పట్టట్లేదు, నిద్ర పట్టట్లేదు, నిద్ర పట్టట్లేదు. ఎందుకు నిద్ర పట్టట్లేదంటే ఈ పువ్వుల వాసన ఆవిడకి అలవాట్లేదు. తర్వాత నెమ్మదిగా బయటకు వచ్చి ఆ చేపల గంప లోపల పెట్టుకుని వెళ్ళి తన దగ్గర తల దగ్గర పెట్టుకుంటే హాయిగా నిద్ర పట్టిందంటండి. మనందరికీ తెలిసిందే, మీరు నవ్వొద్దు, కానీ ఒక విషయం చెప్తున్నాను. అది సువాసన భరితమైంది, పువ్వుల వాసన ఆస్వాదించగలిగింది, ఆహ్లాదపరిచేది, హృదయాన్ని సంతోషంగా ఉంచేది. కానీ దీనికి అలవాటు పడినటువంటి జీవితం దాన్ని అంగీకరించట్లేదు. దేవుని వాక్యం హృదయరంజకమైనది, ఆహ్లాదభరితమైనది, ఆహ్వానించదగింది, ఎవరైనా కోరదగింది, సన్మార్గంలో నడిపించేది. కానీ ఈ బ్రతుకుకు అలవాటు పడి, ఒక రకమైన బ్రతుకుకు అలవాటు పడి అందులో ఉండేటువంటి లోపాన్ని తెలుసుకోలేక, గ్రహించలేక, అందులో ఉండే చెడును గుర్తించలేక, అదే పరమార్థం అనుకుని జీవిస్తూ సడన్గా ఈ వాక్యం ఒక హెచ్చరిక ఇచ్చినా, ఒక వార్నింగ్ ఇచ్చినా, లేకపోతే అది మంచిది కాదు, అది తప్పు అని చెప్పినా కూడా గ్రహించలేక వాక్యాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడుతున్నారు, దేవునికి దూరం అవ్వడానికి ఇష్టపడుతున్నారు. కానీ జీవితాన్ని మలుచుకోవడానికి, దీవి జీవితాన్ని బాగు చేసుకోవడానికి, సరి చేసుకోవడానికి ఇష్టపడని బ్రతుకుల గురించి నేను ఈ సమయంలో జ్ఞాపకం చేస్తున్నాను. ఎవరు అని నేనేం అనడం లేదండి, ఫలానా నువ్వే అని నేను అనడం లేదు. ఎవరి జీవితాన్ని వారు లోతుగా పరిశీలన చేసుకుంటే అర్థమవుతుంది ఆ జీవితంలో ఉన్న లోటు ఏంటో, లోపం ఏమిటో. కానీ దేవుని వాక్యం, అందుకనే పేతురుని అడిగాడు, మీరు కూడా వెళ్ళిపోవాలనుకుని చాలామంది వెళ్ళిపోయారు. వాళ్ళందరూ శిష్యులే, అప్పటికప్పుడు వచ్చిన కొత్త వాళ్ళు కాదండి. వాళ్ళందరూ చాలా కాలంగా ఈయన్ని వెంబడిస్తున్న వారే. కానీ ఆయన మాట లేక పరమార్థాన్ని గ్రహించలేక, అబ్బబ్బ ఇది చాలా కఠినమైన మాట, ఏది నా శరీరాన్ని త్రీని నా రక్తాన్ని త్రాగి అనే మాట కఠినమైన మాట, మేమేమన్నా నరమాంస భక్షకులవా ఏంటి ఈయన ఇలా చెప్తున్నాడని వెళ్ళిపోయారటండి. మళ్ళీ వాళ్ళు వెనక్కి రాలేదట. అప్పుడు శిష్యుల్ని అడిగాడు ఆయన, మీరు కూడా వెళ్ళిపోవాలనుకుంటున్నారా? అప్పుడు పేతురు చెప్తున్నాడు, ప్రభువా ఎవని యొద్దకు వెళ్ళుదుము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడువు, నీవే దేవుని పరిశుద్ధుడు అని మేము విశ్వసించి ఎరిగి ఉన్నామని ఆయనతో చెప్పెను. ఈ కన్ఫెషన్ మన హృదయం నుంచి వస్తుందా? ఈ సమాధానం దేవుడు అడిగితే మనం చెప్పగలిగినటువంటి పరిస్థితి మనలో ఉందా? చెప్పగలిగే ధైర్యం ఉందా? చెప్పగలిగే ధీమా ఉందా? దేవుని బిడ్డలారా, సాదా సీదాగా దేవుని వాక్యాన్ని తీసుకోవద్దండి. నేను ఈ బ్రతుకులోనే ఉంటాను, వాక్యం వాక్యమే, అది అదే, నేను ఇదే అనే పద్ధతిలో ఉండి దేవునిని వెంబడించడం వల్ల వచ్చే లాభం ఏమీ లేదు. గుడికి వెళ్ళడం వల్ల వచ్చే లాభం ఏమీ లేదు. బైబిల్ చదవడం వల్ల వచ్చే లాభం ఏమీ లేదు. ప్రార్థించడం వల్ల ఇంకా శూన్య పరిస్థితులకు నువ్వు వెళుతున్నావే తప్ప ఏమీ పొందలేవనే విషయాన్ని ఈ సమయంలో మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను జ్ఞాపకం చేస్తున్నాను ఏం చేతనంటే, ఎవని యొద్దకు వెళుదుము అని అన్నాడు పేతురు గారు శిష్యులు అందరి తరపున. కొన్నిసార్లు క్రీస్తుని విడిచి దూరంగా వెళ్ళటం మాత్రమే కాదు, ఎక్కడికో వెళ్ళి ఎవరినో అనుసరించి తెలియకుండానే పూజించి మ్రొక్కి ఇలాంటి తప్పులు చేయటం లేదండి, జరగటం లేదా? ఉదాహరణ చెప్తే మీ మనసులో కష్టం కలగవచ్చు, కానీ నేను చెప్పే మాటలలో ఉన్నటువంటి వాస్తవికతను గుర్తించాలని, సత్యాన్ని గ్రహించాలని మీకు నేను హృదయపూర్వకంగా మనవి చేస్తున్నానండి. బాధతో చెప్తున్నాను ఈ మాటలు. తేలికగా దేవుని వాక్యాన్ని తీసుకోవద్దని మీకు నేను హెచ్చరిస్తున్నాను దేవుని బిడ్డలారా. కనుక ఎక్కడికి వెళ్ళిపోతున్నాం యేసయ్యను విడిచి? ఎంత దూరం వెళ్ళిపోతున్నాం? ఇంతకంటే అది మంచిదని అక్కడికి వెళ్ళటం, మ్రొక్కటం, పూజించటం ఎంత బాధాకరమైన విషయం అండి. వాటి వల్ల ఉపయోగం లేదు, అదంతా వట్టిది, మిథ్య, సుడో. కానీ మనం ఏం చేస్తున్నామంటే అటువైపు ఆకర్షించబడుతున్నామేమో. ఏమండి, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, యోహాను మూడు పదహారు మనందరికీ తెలిసినటువంటి మాటే. అందరూ అందరిని గాక కొందరిని మాత్రమే ప్రేమించగలుగుతారు. దేవునికి మనకున్నటువంటి తేడా, అందరూ అందరినీ కాకుండా కొందరినీ ప్రేమించగలుగుతారు. కానీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు దేవుడు లోకమును ఎంతో ప్రేమ ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమకు ఏమన్నా కొలతలు ఉన్నాయండి? హద్దులు ఉన్నాయా? లేకపోతే ఇంత అని ఒక పరిమితి ఉందా? లేదు కదండి, లేదు కదా. అంటే లోకమంతటిని అనే మాటకు అర్థం ఏంటంటే హద్దులు లేవు, కొలమానం లేదు, వ్యత్యాసాలు లేవు, ఎక్కువ తక్కువ లేవని లేవు. అందరినీ ఆయన ప్రేమిస్తున్నాడు. ఆ అందరిలో మనం కూడా ఉన్నాం, మనం కూడా ఆయన ప్రేమను పొందుతున్నాం, అనుభవిస్తున్నాం. కానీ కానీ కొన్నిసార్లు మన బ్రతుకులు మార్చుకోవడానికి మనం ఇష్టపడట్లేదు, మన జీవితాలు మార్చుకోవడానికి ఇష్టపడట్లేదు.
ఆ మాటల కంటే, ఆ విలువైన మాటల కంటే, తేనె కంటే మధురమైన మాటల కంటే, మన బ్రతుకును జీవితాన్ని మార్చే మాటల కంటే మనం ఏర్పరచుకున్నటువంటి విధి విధానాలు చాలా గొప్పవనుకుని, మంచివనుకుని ఎక్కడికో వెళ్ళిపోతున్నాం, ఎక్కడికో వెళ్ళిపోతున్నాం. దారి తప్పిపోయినటువంటి గొర్రెలలాగా ఏమైందండి? తొంభై తొమ్మిది గొర్రెలు ఇంటికి వచ్చాయి. లెక్క పెట్టుకుంటే ఒకటి లేదు. కానీ దేవుడు లోకాన్ని ప్రేమించే దేవుడు కదండి, ఆయన ఎంతో ప్రేమించే దేవుడు కదా. ఈ తొంభై తొమ్మిదింటిని మందగట్టి వాటిని అలాగే వదిలేసి అబ్రప్ట్గా ఒకదానిని వెతుకుతూ వెళుతున్నాడు ఆయన. ఎక్కడుందది? ఎక్కడో తుప్పల్లో చిక్కుబడిపోయి బయటకు ఆ కొమ్ములు తగులుకుని ఆ తుప్పల్లో బయటకు రాలేక బాధతో విచారంతో ఉన్నప్పుడు దానిని మెల్లగా బయటకు తెచ్చి అది నడిస్తే అలిసిపోతుందేమని తన మెళ్ళ మీద పెట్టుకుని మంద దగ్గర తీసుకొచ్చి మందలో చేర్చాడనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. అంత ప్రేమగల దేవుడు మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు. మనం విడిచిపెట్టి పోతున్న మనల్ని వెదకి వెదకి రక్షించాలనే ఆశతో వచ్చినటువంటి యేసయ్య యొక్క ప్రేమను ఈ సమయంలో జ్ఞాపకం చేసుకోవాలి. కనుక ఆయనతో మనం ఈ మాట చెప్పాలి, అయ్యా మేము ఎవరి దగ్గరికి వెళ్తాం నాయన? ఎవరి దగ్గరికి వెళ్ళగలం? ఎవరి దగ్గరికి వెళితే మాకు క్షేమం? ఎవరి దగ్గరికి వెళితే మాకు భద్రత? నీవే నిత్యజీవపు మాటలు గలవాడు, నీవు దేవుని పరిశుద్ధుడు అని చెప్పగలిగినటువంటి ఒక ధీమా మన హృదయాల్లో ఉండాలని. అందుకనే యేసయ్య చెప్తున్నారు యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం చూస్తే, నేను ఆయననని మీరు విశ్వసించని ఎడల, విన్నారండి, నేను ఆయననని, ఎవరు? దేవుని చేత పంపబడిన మెస్సియానని, ఆయన సేవకుడునని, ఆయన కుమారుడునని మీరు నమ్మకపోతే, విశ్వసించకపోతే మీరు మీ పాపములోనే ఉండి చనిపోవుదురు ఆయన వారితో చెప్పాడట. మన పాపంలో నుండి చనిపోదామా? మన పాపంలో మనం ఉండి, మన అపవిత్రతలో మనం ఉండి, మన దౌర్భాగ్యమైన జీవితంలో మనం ఉండి మనం చనిపోతే ఎక్కడికి వెళ్తాం? అలా వెళ్ళకూడదని కదా. నీవు ఎక్కడో చిక్కుబడిపోయి ఉంటే, తుప్పల్లో ఉంటే, పొదల్లో ఉంటే, బురదలో ఉంటే, బయటకు రాలేని ఊబిలో నువ్వు కూరుకుపోతే వచ్చి తన ఆపన్న హస్తాన్ని అందించి నిన్ను బయటకు తెచ్చి నీ మురికంతా కడిగి ఆ మురికి తన మీద వేసుకుని నిన్ను పవిత్రపరిచి నీ అపవిత్రత తన మీద వేసుకున్న దేవుని ప్రేమను ఒకసారి జ్ఞాపకం చేసుకో. ప్రభువా, మేము ఎక్కడికి వెళ్తాం నాయనా నిన్ను విడిచి? హృదయం నుంచి రావాలి ఈ మాట. నేను ఆయననని మీరు విశ్వసించిన యెడల మీరు మీ పాపములో నుండి చనిపోదురని ప్రభు చెప్పాడు. వద్దండి, మన పాపములోనే ఉండి మనం చనిపోవద్దండి. అదే బ్రతుకులో ఉండి మనం చనిపోవద్దండి. అదే బ్రతుకులో ఉండి మన జీవితాన్ని నాశనం చేసుకోవద్దండి. వెదకి రక్షించే ప్రభువు కొరకు మనం ఎదురు చూద్దాం. ఆయన వచ్చి మనల్ని తప్పకుండా రక్షిస్తాడని సమయంలో మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. పాప విమోచన విముక్తి లేకుండా ఒక వ్యక్తి నీతిమంతుడిగా తీర్మానం పొందకుండా పరలోక రాజ్యంలో ప్రవేశించలేడు. నువ్వు పరలోక రాజ్యంలో ప్రవేశించాలంటే పాప విమోచన కలగాలి, పాప విముక్తి కలగాలి, దేవుని చేత నీతిమంతుడు అని తీర్మానం చేయబడాలి. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, అందరినీ ప్రేమించే దేవుడు, ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా ప్రేమించేటువంటి దేవుడు, అసహించుకునే దేవుడు కాదండి. ఇదిగో నీవు మారు మనసు పొందకపోతే, నీ బ్రతుకు మార్చుకోకపోతే నేను నా నోట నుండి ఉమ్మివేయ ఉద్దేశించుచున్నాను అన్నాడు. కానీ ఉమ్మి వేసేసాను అనలేదండి. ఇంకా ఆయన ఇంకా ఆయన ఎదురు చూస్తున్నాడు, కనిపెడుతున్నాడు, భరిస్తూనే ఉన్నాడు. మన జీవితాలు మార్చుకునే మంచి టైం ఇది, మంచి అవకాశం ఇది. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రియమైన వాళ్ళారా, కనుక నన్ను రక్షించేవాడు క్రీస్తు అని మనం నమ్మాలి. ఏమీ సందేహించొద్దు. అంతే తప్ప కొన్ని మాటలు మనకు అనుకూలంగా లేవని, కొన్ని మాటలు గద్దిస్తున్నాయని, కొన్ని వాక్యాలు మనల్ని హెచ్చరిస్తున్నాయని విడిచి దూరంగా పారిపోవద్దండి. అపోస్తలుల కార్యాలు నాలుగు పన్నెండులో ఏం చెప్పబడిందండి? మరి ఎవని వలనను రక్షణ కలుగదు, ఈ నామమునే రక్షణ పొందవలను కానీ ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేం. ఎంత ధీమాగా, ఎంత ఘాటుగా, నిష్కర్షగా ఈ మాటలు చెప్పబడ్డాయో. ఏ నామమున మనకు రక్షణ లేదు, ఆకాశము క్రింద ఇవ్వబడిన మరి ఏ నామంలో కూడా రక్షణ లేదు. ఎందుకు పరిగెడుతున్నావు అటు ఇటు, ఎందుకు వెళ్ళిపోతున్నావు? అక్కడ ఏదో ఉందని, ఏదో ఉందని ఉంది. ఏముందంటే నిన్ను పాడు చేసేది ఉంది, ఇంకా హీనపరిచేది ఉంది, ఇంకా భ్రష్టుడిగా చేసేది ఉంది, అక్కడ భ్రష్టురాలుగా చేసే పరిస్థితి ఉంది. వద్దు, తిరిగి మరలా వెనక్కి రావాలని ఆయన కోరుతున్నాడండి. మొదటి కొరింథీ పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనంలో, నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య ఎరగకుందునని నిశ్చయించుకున్నాను అన్నాడు అంతే పౌలు గారు. ఒకప్పుడు ఎలాంటి వాడండి ఆయన? దోషకుడు, హింసకుడు, క్రైస్తవుల విషయంలో యూదామత పరిరక్షకుడు అనుకున్నాడు ఆయన. ఆయన అనుకునేదే తడువుగా, అడిగిందే తడువుగా ఆయనకు ఆజ్ఞాపత్రాలు ఇచ్చేస్తున్నారు ప్రధాన యాజకులు. నువ్వు వెళ్ళండి, వెళ్ళి ఎవరైతే ఈ మార్గంలో ఉన్నారో వాళ్ళని పట్టుకో, బంధించు, జైల్లో పెట్టు, చంపేయి, నీకు అడ్డు లేదని. కానీ ఇవాళ అంటాడు, నేను యేసుక్రీస్తును అనగా సిలువ వేయబడిన యేసుక్రీస్తును తప్ప మరి దేనిని మీ మధ్య ఎరగకుందునని నేను నిశ్చయించుకున్నాను. ఎంత మారిపోయాడండి, ఎంత మార్పు చెందాడు. ఆ మార్పు మన హృదయాల్లో ఉండాలి. ఏమంటే ఒక భవనం అది కట్టబడిన తర్వాత కొన్ని సంవత్సరాలు అది నిలబడి ఉండాలంటే దానికి గట్టి పునాది కావాలి. పునాది గట్టిగా లేకపోతే ఆ పైన నువ్వు ఎంత వైభవంగా నిర్మించినా, ఎంత ఖర్చు పెట్టినా సుఖం లేదండి.
కొంతమంది ఒక మూడు అంతస్తులు వేయాలి, దానికి తగిన పునాది వేసి ఒక అంతస్తు ఒక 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 ఫ్లోర్ నిర్మించి ఆగిపోతారు. ఏమండి మీ ప్లాన్ ఎలా కదా అని అడిగితే డబ్బంతా పునాదిలో పెట్టేసామండి అంటారు. అంటే పునాది ఎంత లోతుగా ఎంత పటిష్టంగా వేశారో, రేపొద్దున రెండు ఫ్లోర్లు కాదు మూడు ఫ్లోర్లు వేసినా కూడా ఈ పునాదికి చలనం లేదన్నమాట అండి. అలాంటి పునాది క్రైస్తవ జీవితంగా మనకు కావాలి. మంచి మెటీరియల్ కావాలి కదా. ఆధ్యాత్మికంగా ఇవన్నీ మనం సంపాదించేటువంటి ప్రయత్నం మనం చేయాలి. అందుకని పౌలు గారు చెప్తాడు మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో, వేయబడినది తప్ప మరి యొక్క పునాది ఎవడనూ వేయలేడు, వెయ్యనేరడు. వేయబడినది తప్ప మరి యొక్క పునాది ఎవడను వేయనేరలే. ఈ పునాది యేసుక్రీస్తే, ఈ పునాది యేసుక్రీస్తే. నీవు కేఫా అనబడదు అన్నారు పేతురుతో. కేఫా అను మాటకు రాయి అని అర్థం, కానీ క్రీస్తు అనే మాటకు బండ అని అర్థం. ఈ బండ మీద రాయి నిలబడాలి తప్ప రాయి మీద బండ నిలబడదండి. ఎలాంటి రాళ్ళు ఆ బండ మీద ఎన్నైనా నిలబొచ్చు. అది ప్రభు చెప్పినటువంటి సమాధానం. కనుక ఒక నిర్ణయం తీసుకుందాం, ఒక నిర్ణయం తీసుకుందాం. ఈ వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశకాండం ముప్పై అధ్యాయం పదిహేనవ వచనంలో ఒక మంచిని చూడుము, నేడు జీవమును వెలుగును మరణమును కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను. ఏది కావాలో కోరుకో. జీవముంది, మేలుంది, మరణముంది, కీడుంది. ఏది కావాలి? ఏది కావాలి? ఏది కోరుకుంటావు? ఏది కోరుకుంటున్నావు? యెహోషువ ఆ ఇరవై నాలుగో అధ్యాయం పదిహేను వచనం ఆయన చెప్తాడు, యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన ఎడల మీరు ఎవరిని సేవించెదరో నది ఎద్దరని, మీ పితరులు సేవించిన దేవతల్ని సేవించెదరో, అమోరీయుల దేశంలో కొంతకాలం ఉన్నారు కదా, ఆ దేవతల్ని మీరు ఉంటున్నారు కదా, ఆ దేవతల్ని మీరు సేవించేస్తారో మీరు కోరుకోండి. కానీ నా దగ్గరకు వచ్చినప్పుడు మీరు ఎవరిని సేవింప కోరుకొనను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాం. ఒప్పుకోలు ఎంత గొప్ప ఒప్పుకోలండి ఇది, ఎంత చక్కని డెసిషన్ అండి ఇది. ఒకప్పుడు ఆ జీవితం ఓకే, తర్వాత ఇంకొక జీవితం. ఎవరిని ఎవరు ఎవరు ఎవరి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నారు? ఇప్పుడు యేసయ్యని గురించి మీకు వివరంగా తెలుస్తుంది. ఇంకా పాత జీవితానికి వెళతారా? పాత బ్రతుకే వెళతారా? ఇంకా పాత ఆచారాలు పాత సాంప్రదాయాలను ఉంటారా? ప్రభు చెప్పేది అది కాదు కదా, ప్రభు కోరేది అది కాదు కదా. దేవుని బిడ్డలారా, ఒక నిర్ణయం తీసుకునే పరిస్థితి. నయోమి రూతుతో అంటుంది, ఇదిగో నీ తోడి కోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకు తిరిగిపోయినదే, నీవు నీ తోడి కోడలి వెంబడి వెళ్ళు అని అంది.
ఓర్ఫా వెళ్ళిపోయింది, రూతుతో నయోమి అంటుంది, నీకు తోడుకోడలు వెళ్ళిపోయింది, నువ్వు కూడా వెళ్ళిపో, నేను తిరిగి నా దేశం వెళతాను. నేను ఎక్కడికి వెళతాను? నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము. అంత డెసిషన్ తీసుకుంది గనక ఆమె గర్భవాసము నుండి మెస్సయ్య వచ్చాడు. ఆమె గర్భవాసము నుండి రాబోయేటువంటి తరాలలో మెస్సయ్య వచ్చాడు. దేవుని బిడ్డలారా, ఒక నిర్ణయం తీసుకునే టైం ఇది, ఒక నిర్ణయం తీసుకునే టైం ఇది. ఏలియా మాటలు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే రాజుల మొదటి గ్రంథం ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, రాజుల మొదటి గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను. ఏలియా జనులందరి దగ్గరికి వచ్చి, ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుదురు? ఎన్నాళ్ల మట్టుకు మీరు రెండు తలంపుల మధ్య తడబడుదురు? యెహోవా దేవుడైతే వారిని అనుసరించుడి అని ప్రకటన చేయగా జనులు అతనికి ప్రత్యుత్తరముగా ఒక్క మాటైనను పలుకలేకపోయారు. ఎందుకు పలకలేకపోతున్నారు? ఎస్, ధీమాగా ఎందుకు చెప్పలేకపోతున్నారు అంటే తడబాటు ఉందన్నమాట అండి. ఇంకా రెండు ఆలోచనలు ఉన్నాయన్నమాట అండి, రెండు ఉద్దేశాలు ఉన్నాయన్నమాట అండి. మన ముందు మంచి చెడు రెండు దేవుడు పెడుతున్నాడు. ఏమండి, చాలామంది అడుగుతారు, ఆ పండు తింటాడు, అవ్వ తింటది, ఆదాముకి ఆదాముకి ఇస్తుంది, లేకపోతే ఆదాము తింటాడు అవ్వకి ఇస్తుంది అని దేవుడికి తెలుసు కదా, ఎందుకు ఆ చెట్టుని ఎందుకు పెట్టాడు? పెట్టకపోతే అసలు పండు తినే ప్రసక్తి లేదు కదా, శాపానికి గురవ్వాల్సిన అవసరం లేదు కదా అని చాలామంది నన్ను అడుగుతూనే ఉంటారండి. ఎప్పటికీ అడుగుతూనే ఉన్నారు చాలామంది. నిర్ణయం నీది, పండు ఉంది, దాని జోలికి వెళ్ళొద్దు, అది తినొద్దు. ఉన్నాయన్నీ చాలవా నీకు? ఉన్నాయని చాలక ఇంకా నీ మనసు దాని మీదకి మళ్ళిందా? ఎవడో చెప్పాడు, ఎవడో ప్రోత్సహించాడు. దేవుని మాటలు ప్రక్కన పెట్టి వాడి మాటలు విని ఆ తప్పు చేస్తావా నువ్వు? ఆ తప్పు చేస్తావా? నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. అందుకు మోషే పాళెమును ఎక్కి ద్వారమున పాళెము యొక్క ద్వారమున నిలిచి యెహోవా పక్షమున ఉన్నవారందరూ నా యొద్దకు రండి అని అన్నాడు. అనగా లేవీలందరూ అతని యొద్దకు వచ్చిరి. మిగతా వాళ్ళు ఎవరు రాలేదండి. లేవీలు అంటే ఎవరండి? యాజక బృందం, యాజక కుటుంబం, యాజక బృందం, యాజక జనం, వాళ్ళు మాత్రమే వచ్చారటండి. మిగతా వాళ్ళు ఎవరు రాలేదటండి. ఆ వేళ మూడు వేల మంది హతమైరి. ఎందుకు ఎందుకు మూడు వేల మంది హతమయ్యారంటే వారు విచ్చలవిడితనాన్ని కోరుకున్నారు. భయభక్తులతో, విధేయతతో దేవునిని అనుసరించే జీవితం వారికి అక్కర్లేదు. లేవీలు మాత్రమే వచ్చారు మోషే పిలుపు విని, ఎవరు రాలేదు. మూడు వేల మంది ఆ దినాన హతమయ్యారని ఆ నిర్గమకాండం ముప్పై రెండో అధ్యాయం చదవండి ఒకసారి, మీకు అర్థమవుతుందండి.
ద్వితీయోపదేశకాండం ముప్పయో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూస్తే, నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుట ఉంచి భూమి ఆకాశములను నేను నీ మీద సాక్షులుగా ఉంచాను. ఎవరో వచ్చి సాక్ష్యం చెప్పకల్లా, భూమి ఆకాశం కూడా సాక్ష్యం చెప్పుద్దట. అందుకనే జీవము మరణము, ఆశీర్వాదము శాపము రెండు నీ మీద నీ ముందు ఉంచాను. ఏది కోరుకుంటావు అదే నీకు సాక్ష్యం. భూమి సాక్ష్యం, ఆకాశం సాక్ష్యం నీ మీద పలుకుతుంది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవని యొద్దకు వెళుదము? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు, నీవే సజీవుడగు దేవుని కుమారుడవైన క్రీస్తువు. మత్తయి పదహారు పదహారులో మనం వాక్య భాగంగా చదువుకున్నాం. కనుక నిర్ణయం నీదే. ఈరోజు మన టైటిల్ అదే. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, దయగలిగిన మా ప్రభువా, నీకు వందనాలు నాయన. ఇగో తండ్రి, మార్చి నెలలో చివరి దినాలకు వచ్చేసాం. ప్రభువా, నీకు వందనాలు. ప్రభువా, మమ్మల్ని మీరు ప్రేమించారు, ఈ నెలంతా కాపాడారు, నీకు వందనాలు. మరొక నూతన నెలలో ప్రవేశించబోతున్నాం. ఇగో తండ్రి, ఎండలు మెండుగా తయారవుతున్నాయి, ఇబ్బందులు ఉన్నాయి, ఒడిదుడుకులు ఉన్నాయి. ఇంకా రానున్న దినాలు కొంచెం ఘాటుగా కూడా ఉండొచ్చు. ప్రభువా, మీ శిలువ శ్రమలతో పాటు పునరుత్థానాన్ని కూడా జ్ఞాపకం చేసుకునే పరిస్థితి ముందుంది మాకు. అందుకు తగిన సిద్ధపాటు మాకు దయచేయండి తండ్రి. మీకు వందనాలు. వింటున్న వీక్షిస్తున్న కుటుంబాల పక్షంగా ప్రతి కుటుంబాన్ని కూడా దీవించినాను. వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరిని ఆశీర్వదించు. వారి యొక్క ప్రతి పనిలో, అది ఏ పనైనా సరే, ప్రతి పనిలో మీరు తోడుగా నడిపించు. ప్రతి అవసరత తీర్చు నాయన. బలహీనతలు, వ్యాధి బాధలు, చికాకులు, అనారోగ్య పరిస్థితులు, ఆర్థికపరమైన ఇబ్బందులు, మానసికమైన ఒత్తిడి, వేదన, ఇలాంటి పరిస్థితులు ఉన్నవారు ఉన్నారు. కనికరించి సహాయం చేయి తండ్రి. విడుదల దయచేయి నాయన. స్వాంతన చేకూర్చు, స్వస్థపరచు నాయన. బిడ్డలకు మంచి భవిష్యత్తు దయచేయనైనా. నూతనమైన తరగతులకు వెళ్ళడానికి వారిని సిద్ధపరచు తండ్రి. మంచి ఫలితాలతో వారిని తృప్తిపరచు ప్రభు. యవన బిడ్డలు ఉద్యోగ అవకాశాలు, వివాహపు అవకాశాలు మెరుగుపరచండి. వారిలో నిరాశ కలగకుండా కాపాడు. విదేశాల్లో ఉండే బిడ్డల కుటుంబాలను దీవించమని ప్రార్థన చేస్తూ వారికి ఉద్యోగాలు, చదువులు సహాయం చేయండి. ప్రతి సంఘాన్ని దీవించు. సంఘాల్లో ఉండేటువంటి దైవ సేవకులను ఆశీర్వదించు. సంఘ బిడ్డల విశ్వాసులందరిపై కృప కుమ్మరించండి. మా రాష్ట్రాన్ని, దేశాన్ని దీవించు నాయన. నాయన, ఒక శుభప్రదమైన ఆనవాలుతో నీవు నిజమైన రక్షకుడిగా వారు తెలుసుకుని అంగీకరించడానికి సహాయం చేయండి నాయన. కొన్ని చోట్ల ఇబ్బందులు చూస్తున్నాం, ఒత్తిడి చూస్తున్నాం, హింస చూస్తున్నాం నాయన, మీరే సహాయం చేయి. బాధలో, దుఃఖంలో, వేదనలో ఉన్న బిడ్డలకు ఆదరణ మీరు చూపించాలి నాయన. కొన్నిసార్లు బయట నుంచి ఏ సహాయం అందదు నాయన, మీరే సహాయం అందించండి.
మా దేశాన్ని, రాష్ట్రాన్ని దీవిస్తూ ప్రభా శాంతి సమాధానాలతో నీకు నడిపించమని, ప్రపంచంలో మీ శాంతిని అనుగ్రహించమని నాయన నిశ్చితమై మరొక మంగళవారం ఇలా కలిసి ప్రార్థించేంతవరకు మీ కృపాక్షేమములు మా అందరి వెంట రానిమ్మని యేసునామమును అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందు నెరవేరునుగాక. మనదినాహారం నేడు మాకు దయచేయము. మా ఎడల అపరాధములు చేసిన వారు మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించుము. శోధనలను తేక దుష్టుని నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నుండి కృపయ సమాధానం మీకు కలుగునుగాక, ఆమేన్. మీ అందరికీ వందనాలు. మరొక మంగళవారం కలుసుకుందాం. అంతవరకు సెలవు.
జీవ వాక్య ధ్యానాలు, యేసు ప్రభుని బోధలు, నిత్య జీవ మార్గాలు, నిత్య జీవ మార్గాలు.